శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ గుండె మీద బండ, రచన పొత్తూరి విజయలక్ష్మీ గారు, గలం జయశ్రీ. ఈ కథ చంద్రహారం కథా సంపుటిలోనిదండి. ఇక కథలోకి వెళితే, జగమే మాయ. నిజమే, ఈ మాయాలోకంలో అంతా అయోమయం, గందరగోళం. ఒకచోట వర్షాలెందుకు ముంచుకొస్తాయో, మరోచోట చుక్కనీరెందుకు భూమీద రాలదో ఎవ్వరికీ తెలీదు. ఇది పోని ప్రకృతి మాయాజాలం అనుకున్నా మనుషుల మాయాజాలకు ఎన్నిటికీ అర్థం ఉండదు. ఉదాహరణకు చక్కగా రోడ్లు వేశాక తీరిగ్గా కేబుల్ కోసం నిలువెత్తు గోతులెందుకు తవ్వుతారో, ఆదరాబాదరా డ్యాములు కట్టేసుకొని పొరుగువాడే నీళ్ళొదిలాడు కాదని ఎందుకు గుండెలు బాదుకుంటారో, ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలే. అలాగే కమలపాడు ఊర్లో గత ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ఓ ప్రభుత్వ కార్యాలయం ఎందుకుందో ఎవరికీ తెలీదు. కానీ ఉంది. మరి కార్యాలయం ఉంటే సిబ్బంది ఉండాలి కదా? ఉన్నారు. ఓ junior officer, ఓ accountant cum cashier cum clerk, ఒక టైపిస్ట్, ఒక అటెండర్ ఉన్నారు. ఏళ్ల తరబడి ప్రమోషన్ ఇవ్వక ఏడిపించి ఏడిపించి ప్రమోషన్ వస్తే చాలు అనే స్థితికి వచ్చాకో బడుగు ప్రాణికి ఆఫీసర్గా వేస్తారు. ఆయన తెగ ఆనందపడిపోయి తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకొని చంకలు గుద్దుకుంటూ కమలపాడు వెళ్తాడు. తీరా అక్కడి పరిస్థితి చూశాక గుండెలు బాదుకుంటూ దొర్లు దొర్లి ఏడుస్తాడు. ఓ నాలుగు రోజులు ఏడ్చి ఐదో రోజు నుంచి ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నిస్తాడు. అలా ఓ ఏడాదో రెండేళ్ళో ప్రయత్నం చేశాక మరో బడుగు జీవి నున్నగా గుండు కొట్టించుకొచ్చినప్పుడే ఇతనికి విడుదల, విముక్తి. అకౌంటెంట్ మాత్రం ట్రాన్స్ఫర్ కోసం ట్రై చేయడు. ఎందుకంటే అతని సొంత ఊరదే. ఇల్లు, వాకిలి, పొలం, పుట్రా ఉన్నాయి. నిన్నెలా సంతకం పెట్టి జీతం తీసుకోవడం తప్ప దమ్మిడి పనిలేని ఉద్యోగం. ఊర్లో ఓ బడ్డీ కొట్టు పెట్టుకుని నడుపుకుంటూ హుషారుగా ఉన్నాడు. టైపిస్టుది ఆ ఊరే. కానీ అతనికి ఆస్తిపాస్తులేం లేవు, ఓ భార్య తప్ప. ఆవిడికి ఈయనకి సఖ్యత లేదు. అందుకని ఆఫీస్లోనే కూర్చుంటాడు. మరి కూర్చున్నాక పని చేయాలిగా. టైప్ మిషన్ ఇక్ష్వాకుల నాటిది. మీట నొక్కిన రెండు నిమిషాల తర్వాత ఆ అక్షరం తీరిగ్గా లేచి పైకెళ్ళి కాగితం మీద టపామని కొట్టి ఓ నిమిషం తర్వాత బద్ధకంగా వచ్చి తన స్థానంలో కూర్చుంటుంది. ఈ కారణంగా ఒక లెటర్ టైప్ చేయాలంటే ఓ రోజంతా పడుతుంది. మధ్య మధ్యలో దాని స్పీడ్ మరీ తగ్గిపోయి మొరాయిస్తుంటే తన సొంత డబ్బుతో అర్ధ రూపాయి ఖర్చు పెట్టి కాస్త మంచి నూనె కొనుక్కొచ్చి ఓవరాయిలింగ్ చేస్తాడు. ఏదో విధంగా నెలగడిచిపోతుంది ఆయనకు. ఇక నాలుగో ప్రాణి అటెండర్ అంకయ్య. అతను ఉద్యోగంలో చేరిన రోజే ఆఫీసర్ నీకు బుర్రలేదు అని తిట్టాడు. గవర్నమెంట్ ఉద్యోగమన్నా గవర్నమెంట్ ఆఫీసర్లన్నా దేవుడితో సమంగా గౌరవించే అంకయ్య ఆఫీసర్ గారు తనని తిట్టేసరికి నిజంగానే నాకు బుర్రలేదు కాబోలు, లేకపోతే అంత పెద్దాయన అలా ఎందుకంటాడు అనుకున్నాడు. అలా ఆయన రోజూ నీకు బుర్రలేదు అని తిడుతూ ఉండడంతో నిజంగానే బుర్ర లేకుండా పోయింది. ఏ పని చెప్పినా ఎంత అస్తవ్యస్తంగా చేస్తాడంటే అంత తెలివి తక్కువగా ఎలా చేశాడా అని ముక్కు మీద వేలేసుకుంటారు జనాలు.
మొత్తానికి అకటవికటపు రాజు అవ్యక్తపు ప్రధాని, చెబితే వినను బంటు చెవిటి తలారి అన్నట్టుంటుంది. ఆ కార్యాలయంలో పనిచేస్తున్న సుబ్రహ్మణ్యానికి గత ఏడాదిగా ప్రయత్నించగా ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చాయి. వెంటనే వెళ్ళిపోదామనుకున్నారు. కానీ రిలీవర్ పార్థసారథి రావడం ఆలస్యమైంది. ముందు రోజే వస్తానన్నాడు. పెట్టే బేడా సర్దుకొని కూర్చున్నాడు సుబ్రహ్మణ్యం. తిరుమలలో ఉన్నానని, బాగా రద్దీగా ఉండడం వల్ల దర్శనానికి నలభై ఎనిమిది గంటలు పట్టేలా ఉందని, రావడం ఆలస్యమవుతుందని ఫోన్ చేయించాడు పార్థసారథి. సుబ్రహ్మణ్యానికి చిరాకొచ్చేసింది. కాని ఏం చేస్తాడు? ప్రయాణం వాయిదా వేసుకున్నాడు. తెల్లవారింది. జామ పొద్దెక్కింది. అయినా రిలీవర్ అయిపో అజా లేడు. కోపం పోయి భయం పట్టుకుంది. కొంపతీసి ట్రాన్స్ఫర్ ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాడా ఏం? ఇష్టదైవానికి ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నాడు. పొద్దున్నే బస్టాండ్కి వెళ్ళిన అంకయ్య రెండుసార్లు బస్ దిగిన పెద్ద మనుషులని దొరకబుచ్చుకొని గౌరవంగా తీసుకొచ్చాడు గాని వాళ్ళిద్దరూ వేరే వాళ్లే. అంకయ్యను తిట్టి వాళ్ళని పొమ్మన్నాడు సుబ్రహ్మణ్యం. చివరికి ఎలాగైతేనేం అపహార్ణం వేళ అభిజిత్ లగ్నంలో బస్సు దిగాడు పార్థసారథి. ఫలాని ఆఫీస్ ఎక్కడా అని వాకబు చేశాడు. అంకయ్య అప్పుడు అక్కడే ఉన్నాడు. కాని పొద్దుట్నుంచి రెండుసార్లు జరిగిన భాగవతం చాలు. ఇప్పటికీ అయ్యగారు మండిపడుతున్నారు. ఇప్పుడు ఈయనని తీసుకెళ్తే ఏం చెప్తాడో ఏమో అని బీడీ కాల్చుకుంటూ ఉండిపోయాడు. పార్థసారథి నలుగురైదుగురిని అడిగి ఎలాగైతేనేం ఒకతని మోటార్ సైకిల్ మీద కూర్చొని ఆఫీస్కి చేరాడు. మనిషి నిలువెల్లా దుమ్ము కొట్టుకుపోయి ఆఫీస్కి చేరిన పార్థసారథిని ఆదరంగా రిసీవ్ చేసుకున్నాడు సుబ్రహ్మణ్యం. నేనొస్తున్నానని తెలుసు కదండి, ఎవరినైనా బస్టాండ్కి పంపకపోయారా అన్నాడు పార్థసారథి అసహనంగా. అటెండర్ని పంపాను కదా అన్నాడు సుబ్రహ్మణ్యం. పంపితే ఏడి? చిరాగ్గా అడిగాడు పార్థసారథి. రాలేదా? వాడుత్త మొద్దు వెధవ ఎటుపోయాడో ఏమిటో. అంత మొద్దు వెధవని ఎందుకు పంపించారు? మంచివాణ్ణెవరినైనా పంపొచ్చు కదా నిలదీశాడు పార్థసారథి. ఇక్కడ పుంజీల కొద్దీ మనుషులు లేరు, మంచివాడిని వెతికి పంపడానికి ఉన్నది వాడొక్కడే అన్నాడు చిరాగ్గా సుబ్రహ్మణ్యం. లోలోపలే సనుక్కొని ఊరుకున్నాడు పార్థసారథి. ఇక తర్వాత జరగాల్సిన కార్యక్రమం మొదలైంది. టైపిస్ట్ సరే యథాప్రకారం ఆఫీస్లోనే ఉన్నాడు. ఆవేళ కొత్త ఆఫీసర్ గారు వస్తారని తెలుసు కాబట్టి అటెండర్ కూడా ఆపద్దర్భంగా బడ్డీ కొట్టు మీద ఎవరినో కూర్చోబెట్టి అరగంట కోమారు ఆఫీస్ వైపు వచ్చి వెళ్తున్నాడు. అకౌంటెంట్ అంకయ్య ఇంచుమించుగా ఒకేసారి ఆఫీస్కి వచ్చారు. యథాప్రకారం అంకయ్యకు అక్షింతలు వేసి యథాప్రకారం అతడు దులుపేసుకున్న తర్వాత కాసిని కాఫీ నీళ్లు తాగి హ్యాండింగ్ ఓవర్ కార్యక్రమం ప్రారంభించారు. డబ్బు లెక్కలు, ఇక్ష్వాకుల కాలం నాటి ఫైళ్లు అన్నీ అందజేశాక ఆఫీస్లో ఉన్న వస్తువుల వంతు వచ్చింది. ఆ ఫైల్ తీశారు. ఐటెం నెంబర్ వన్ ఇనప బీరువా, టూ ఇనప రేకు, నెంబర్ త్రీ కర్ర టేబుల్. ఇలా సాగిపోతోంది ఆ జాబితా. ఐటెం నెంబర్ ఇరవై రెండు స్టోన్.
వస్తువులన్నీ చెక్ చేసుకుంటున్న పార్థసారథి ఆగిపోయాడు. ఏమిటి ఏమిటన్నారు? స్టోన్ అంటే రాయి అడిగాడు. అవునండి రాయే చెప్పాడు సుబ్రహ్మణ్యం. రాయితో మనకేం పని? రాయెందుకుందిక్కడా? మళ్ళీ అడిగాడు పార్థసారథి. ఏమోనండి, రామకృష్ణ గారు నాకు హ్యాండోవర్ చేశారు, నేను మీకు హ్యాండోవర్ చేస్తున్నాను అన్నాడు సుబ్రహ్మణ్యం. మరి మీకే సందేహం రాలేదా? ఈ రాయి ఏమిటని అడగలేదా? అడక్కేం, అడిగాను. ఏమో మరి నాకు మోహన్ రావు ఇచ్చాడు, నేను మీకిస్తున్నాను అన్నాడు వివరంగా చెప్పాడు సుబ్రహ్మణ్యం. ఏది ఆ రాయి నేను చూడాలి అన్నాడు పార్థసారథి. అయ్యో దానికేం భాగ్యం, మహారాజులా చూడండి అంటూ తీసుకెళ్లాడు సుబ్రహ్మణ్యం. ఆఫీస్ వెనకాల ఖాళీ స్థలంలో ఉందా బండరాయి. నల్లగా నిగనిగలాడుతోంది. దానిమీద ఉన్న నెంబర్ ఫైల్లో ఉన్న నెంబర్తో టాలీ అయింది. ఏమిటి రాయి, ఎందుకిక్కడ ఉంది? దీనివల్ల మనకేం ప్రయోజనం? ఇది మన ఆఫీస్ ప్రాపర్టీలో ఎందుకు చేరింది? ఆ ప్రశ్నల వర్షానికి విసిగిపోయాడు సుబ్రహ్మణ్యం. అవన్నీ తర్వాత తీరిగ్గా చూసుకోండి, ముందు ఫార్మాలిటీస్ ముగించి సంతకం పెడితే నేను పోతాను. ఈ బస్ వెళ్ళిపోతే సాయంత్రం దాకా బస్ లేదు నాకు అన్నాడు అసహనంగా. మిగిలినవన్నీ చూసుకొని ఫైల్లో సంతకం పెట్టాడు పార్థసారథి. సుబ్రహ్మణ్యం వెళ్ళిపోయాడు. అవ్వడానికి అదొక గ్రామం. తిండికి నానా అగచాట్లు పడాలి. మాంసాహారులకు పర్వాలేదు. ఓ కోడి కోయించి కూరొండుకు తినొచ్చు, లేదా ఎండిపోయే చెరువుల్లో దొరికే చేపలు తినొచ్చు. శాకాహారుల పనే కష్టం. నెలకు ఇరవై రోజులు బంగాళదుంపలే తినాలి. పల్లెటూరు, కాలక్షేపం ఉండదు. మండిపోయే ఎండలు. అక్కడ కుటుంబం వెంట లేకుండా ఒంటరిగా ఉండడం నరకం. కానీ పార్థసారథికి అవేం పట్టలేదు. అతన్ని వేధిస్తున్న సమస్య ఒక్కటే, ఆ రాయి అక్కడెందుకుంది? ఆ రాయి వివరాలేమైనా దొరుకుతాయేమోనని పాత ఫైళ్ళన్నీ వెతికి చూశాడు. ఇంచుమించు ఇరవై ఫైళ్లున్నాయి. చెక్క బీరువాలు పోయి ఇనప బీరువాలు వచ్చాయి. ఇనప టేబుళ్ల చెక్క టేబుళ్లుగా మారాయి. కానీ ఐటెం నెంబర్ ఇరవై రెండుకు మాత్రం ఏ మార్పు లేదు. అప్పుడూ రాయే, ఇప్పుడు రాయే. పల్లెటూర్లలో సామాన్యంగా రాళ్ళు రప్పలకు పూజా పునస్కారాలు జరుగుతాయి. ఈ రాయికి కూడా ఏమైనా మహత్యం ఉందేమోనని ఊరు పెద్దలను విచారించి చూశాడు. అలాంటిదేం లేదని తెలిసింది. ఆ రాయి కింద ఏమైనా నిధి నిక్షేపాలున్నాయేమో తవ్వించి చూద్దామనుకున్నాడు. అలా తవ్వాలంటే బండని దొర్లించాలి, తవ్వాలి, అదో పని. దానికి పర్మిషన్ కావాలి, డబ్బు శాంక్షన్ కావాలి. ఉట్టిని తవ్వకాలు సాగిస్తామంటే ఎవ్వరూ ఒప్పుకోరు. కాబట్టి వాటర్ హార్వెస్టింగ్ పథకం మీద రెయిన్ వాటర్ పిట్ కోసం అని పైకి రాసి శాంక్షన్ చేయించుకున్నాడు. రెండు నెలల తర్వాత శాంక్షన్ అయింది. మంచి రోజు చూసి కూలీలను పెట్టి బండ దొర్లించి గుంట తవ్వించారు. పని జరుగుతున్నంతసేపు తిండి నీళ్లు మానేసి అక్కడే నుంచున్నాడు పార్థసారథి. కాని తన అన్వేషణ మాత్రం ఆపలేదు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి రాశాడు. వాళ్ళ మనిషొచ్చి చూసి, నున్నగా చలిమిడి ఉండలా ఉంది, శాసనాలు అవి ఏమీ లేవు, this is just an ordinary stone అని రాసిచ్చి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇందులో ఖనిజాలేమైనా ఉన్నాయేమో అని వారికి రాశాడు. వాళ్ళు వచ్చి చూసి ఏమీ లేవని తేల్చేశారు. రోజు రోజుకి పార్థసారథి ఆరాటం పెరిగిపోతోంది. కంటికి నిద్రలేదు. ఒకటే ఆరాటం, ఆ రాయేమిటో తెలుసుకోవాలని. మనిషి దొరికితే చాలు వేపుకు తింటున్నాడు.
అతను అటు వస్తుంటే ఇటు పారిపోతున్నారు జనాలు. ఇంట్లో వాళ్ళు కూడా ఈ సొద భరించలేక ఈ శనాదివారాలు మేం చుట్టాలింటికి పెళ్లికి వెళ్తున్నాం, మీరు రాకండి అని చెబుతున్నారు. అలా ఓ ఏడాది గడిచిపోయింది. ఏదో నాలుగు రోజులు ఆరాటపడి ఊరుకుంటాడ్లే అనుకున్న అతని స్టాఫ్ ఇతని ఉడుంపట్టు చూసి విసుక్కుంటున్నారు. దినం అస్తమానం ఆ బండ చుట్టూ తిరుగుతుంటాడు, ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటాడు, ఇతని తీరు చూస్తుంటే పిచ్చివాడయ్యేలా ఉన్నాడు అనుకున్నారు. ఆ ఏడాది అతను పనిచేసే ఊళ్ళోని స్కూల్ వాళ్ళు వజ్రోత్సవం జరుపుకుంటున్నారు. అంతా ఆర్భాటంగా చేస్తున్నారు. ఆ స్కూల్కి సంబంధించిన వయోవృద్ధులని పది మందిని పిలిపించి శాలువాలు కప్పి సత్కరించాలనుకున్నారు. ఆ కార్యక్రమానికి పార్థసారథికి కూడా ఆహ్వానం వచ్చింది. వెళ్ళాడు. కార్యక్రమం మొదలైంది. సన్మానాలయ్యాయి. ఒకరిద్దరు ఏవో నాలుగు మాటలు మాట్లాడారు. ఆఖరాయన మాత్రం మైక్ పట్టుకొని ఓ పట్టాన వదల్లేదు. ఆయన పేరు రామవతారం. ఆయన వయసు డెబ్బై ఐదేళ్లు. ముందర కొంతకాలం ఆ స్కూల్లో టీచర్గా పనిచేసి ఆ తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం వస్తే వెళ్ళిపోయాడట. కొన్నాళ్ళు అక్కడా ఇక్కడా తిరిగినా చివరి పదిహేను సంవత్సరాలు ఇక్కడి ఆఫీస్లోనే పనిచేశాడట. ఉద్యోగంలో చేరినది ఈ ఊరే, రిటైర్ అయింది ఈ ఊరే. ఇప్పుడు కొడుకు దగ్గర ఉంటున్నా ఈ ఊరితో నాకు విడదీయలేని సంబంధం ఉంది అంటూ మొదలుపెట్టి జ్ఞాపకాలు నెమరువేస్తూ నలభై ఐదు నిమిషాలు చెప్పాడు. వింటున్న జనం విసిగిపోతున్నారు. ఆయనను మైక్ దగ్గర నుంచి లాగడానికి ఎన్నో విధాలా ప్రయత్నిస్తున్నారు. చివరికి ఎలాగైతేనేం ఆయన చేత నాకీ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను అనిపించగలిగారు. అందరితో పాటు పార్థసారథి కూడా ఊపిరి పీల్చుకున్నాడు. కానీ పార్థసారథి ఊపిరి పీల్చడం వెనక కారణం వేరు. వయోవృద్ధుడు, చాలా ఏళ్ల కిందట ఈ ఆఫీస్లోనే పనిచేశాడు. ఆయనకి ఆ రాయి గురించి తెలిసే ఉంటుంది. ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో. ఆయన స్టేజ్ దిగగానే వెళ్ళి ఆయనని కలుసుకున్నాడు. తనని పరిచయం చేసుకున్నాడు. తానెప్పుడో పనిచేసిన ఆఫీస్లో ఇప్పుడు పనిచేస్తున్న ఆఫీసర్ హఠాత్తుగా కనిపించేసరికి పరమానందభరితుడయ్యాడు రామవతారం. ఎన్నో వివరాలు అడిగాడు. ఆయన జ్ఞాపకశక్తికి ముచ్చటేసింది పార్థసారథికి. సభ దాదాపు ఖాళీ అయ్యింది. వీళ్ళిద్దరే ఒక మూలగా కూర్చున్నారు. సార్, మన ఆఫీస్లో వెనక ఒక పెద్ద బండరాయి ఉంది. అది అక్కడెందుకుందో పెద్ద మిస్టరీగా తయారైంది. దాని గురించి మీకేమైనా తెలుసా? ఒక్క క్షణం శంకరాభరణం సినిమాలో సామజవరగమన పాట సీన్లో సోమయాజుల్లా మొహం పెట్టి ఆలోచించాడు రామవతారం. అదా, ఆ రాయి ఇంకా అక్కడే ఉందటయ్యా అన్నాడు సంభ్రమాశ్చర్యాలతో. ఉంది సార్, దాని గురించి మీకు తెలుసా? భలేవాడివే, నాకు తెలియకపోవడమేమిటి? ఒక రకంగా అది నా బ్రెయిన్ చైల్డ్ అన్నాడు రామవతారం. సీతాదేవి కోసం అడవుల్లో వెతుకుతున్న శ్రీరామచంద్రుడికి మారుతి ఎదురైతే ఎటువంటి ధైర్యం కలిగిందో అటువంటి ధైర్యం కలిగింది పార్థసారథికి. చెప్పండి సార్ అన్నాడు ఉద్వేగంతో. ఇక్కడంతా రొదగా ఉంది, ఎక్కడైనా తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందాం అన్నాడు రామవతారం. వెంటనే ఆయనను తన ఆఫీస్కి తీసుకెళ్లాడు పార్థసారథి. వెన్నెల్లో మెరుస్తున్న ఆ రాయిని చూసి చిన్నగా నవ్వి ఆ తర్వాత పగలబడి నవ్వాడు రామవతారం.
చెప్తాను విను అంటూ ఫ్లాష్ బ్యాక్ మొదలుపెట్టాడు. గతంలో ఇద్దరు వ్యక్తులుండేవారు, వేదాంబుజన్, రాఘవేందర్రావు. ఇద్దరూ ఒకే రోజున ఉద్యోగంలో చేరారు. రాఘవేందర్రావు కొందరి అభిమానానికి పాత్రుడై త్వర త్వరగా ప్రమోషన్ కొట్టేశాడు. వేదాంబుజన్ మాత్రం వెనకబడిపోయాడు. అతనికి ప్రమోషన్ వచ్చింది, కానీ రాఘవేంద్రరావు తర్వాత మూడేళ్లకు. జరిగిన దాంట్లో పాపం రాఘవేంద్రరావు తప్పేమీ లేకపోయినా వేదాంబుజన్ అతని మీద కత్తి కట్టి కాల్చుకు తిన్నాడు. ఆకాశరామన్న ఉత్తరాలు ఆఫీసర్లకు రాసి, అదుగో ఫలానా రాఘవేందర్రావు ఆఫీస్ ఫర్నిచర్ ఇంటికి పట్టుకుపోతున్నాడు, ఇదిగో ఫలాని రాఘవేందర్రావు గవర్నమెంట్ వెహికల్ని దుర్వినియోగం చేశాడు అంటూ ఊదరబెట్టాడు. ప్రతిసారి ఆఫీసర్ పిలిచి సంజాయిషీ అడగడం మొదట్లో బాధగా ఉన్నా ఆ తర్వాత అలవాటైపోయింది రాఘవేందర్రావుకి. అలా ఓ రెండేళ్లు గడిచాయి. రాఘవేందర్రావుకి కమలపాడు ట్రాన్స్ఫర్ అయింది. అక్కడికి వెళ్ళాక ఏడాదయ్యాక మళ్లీ టౌన్కి ట్రాన్స్ఫర్ చేశారు. అంతవరకు బాగానే ఉంది. అతని స్థానంలో ప్రమోషన్ ఇచ్చి వేదాంబుజన్ని పోస్ట్ చేశారు. మళ్ళీ ఏ మడత పేచీ పెడతాడో అని భయం వేసింది రాఘవేందర్రావుకి. ఒకటికి రెండుసార్లు అన్నీ సరిచూసుకున్నాడు. తీరా తెల్లవారితే అతను వస్తాడనగా ఐటెం నెంబర్ ఇరవై రెండు మిస్సింగ్, ఉండాల్సినవన్నీ ఉన్నాయి. ఏమిటా ఐటెం అని పాత ఫైళ్లు వెతికి చూశారు. ఎప్పుడో అక్కడికి దగ్గర్లో టీ కొట్టు కూడా లేని రోజుల్లో టీ కాచుకునేందుకుగాను కిరసనాయిల్ స్టవ్ ఒకటి శాంక్షన్ చేయించుకున్నారు. కాలక్రమేణా దాని ఉపయోగం లేక తుప్పు పట్టిపోతే అవతల పారేశారు. రూల్ ప్రకారం అలా పారేయకూడదు. అదిక పనికిరాదని కాండం చేసి స్క్రాప్ అకౌంట్లో హెడ్ ఆఫీస్కి పంపించాలి. ఈ తతంగమంతా జరగాలంటే పది రోజులు పడుతుంది. ఎవరో బద్దకిస్తూ అంత శ్రమ పడలేక పారేశారు. ఇప్పుడు ఆ స్టవ్ రాఘవేంద్రరావుకి ఓ తలనొప్పిగా మారింది. మామూలు వాళ్ళైతే పట్టించుకోరు, కానీ వస్తున్నవాడు వేదాంబుజన్, చండశాసనుడు. ఇక ఒకటే మార్గం, కొత్త స్టవ్ కొని ఆ లోటు భర్తీ చేయాలి. కానీ ఆ ఊర్లో సంతనాడు తప్ప అగ్గిపెట్ట కూడా దొరకదు. అప్పటికప్పుడు పక్క టౌన్కి పంపించి తెప్పిద్దామన్నా అక్కడ కొట్టు తెరవాలి, వీళ్ళు తేవాలి. ఇంతా చేసి స్టవ్ వచ్చేలోగా వేదాంబుజన్ వచ్చేస్తే అందరూ బుర్రలు బద్దలు కొట్టుకుంటూ ఉండగా రామావతారానికి ఒక ఆలోచన వచ్చింది. వద్దొద్దు అన్నాడు రాఘవేందర్రావు. పర్వాలేదు, మీరు ధైర్యంగా ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేసేయండి, మేము అడ్డంగా వాదించేస్తాం అన్నాడు రామవతారం. సరే అన్నాడు రాఘవేందర్రావు. ఎస్టీఓవిఈ స్టవ్ని ఎస్టీఓఎన్ఈ స్టోన్గా దిద్ది ఆరుబయట పడి ఉన్న బండరాయి మీద పెయింటింగ్తో ఐటెం నెంబర్ వేసేశారు. వేదాంబుజన్ వచ్చాడు, చూశాడు. కళ్ళు కళ్ళుతో మనకేం వేళ అప్పా అని అడిగాడు. అదేమో మాకు తెలీదు, చాలా కాలంగా ఇది ఇలానే ఉంది అని దబాయించి పారేశారు. రాఘవేందర్రావు వెళ్ళిపోయాడు. ఆ ఊర్లో ఉన్న ఆరు నెలలు ఆ కళ్ళు చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు వేదాంబుజన్. అప్పుడాయన మళ్ళీ ఇన్నాళ్ళకి నువ్వు అని పార్థసారథి భుజం తట్టి కథ ముగించాడు రామవతారం. ఇంతటితో గుండె మీద బండ అనే పొత్తూరి విజయలక్ష్మి గారి కథ సమాప్తమండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.